Hi friends, good evening. Good evening కాదు, గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా ఈవినింగ్ అవ్వలేదు, చుట్టీలో ఉన్నాను కదా, అందుకే ధీమాగా ఉన్నాను. ప్రజెంట్ సెలవులో ఉన్నాను కాబట్టి. ఇక్కడ వంటగది నుంచి చల్ల గాలి వస్తుంది. ఇటు నుంచి డోర్ తీసి ఓపెన్ చేసి ఉంచాము. నెట్ నెట్ డోర్ ఒకటే వేసాము, చల్ల గాలి వస్తుంది. నేను మా ఆయన ఇక్కడ కూర్చున్నాము. మా ఆయన చూడండి ఏటో చేస్తాడు, అక్కడ బాగా పడుకున్నాడు, ఈగలు తోలుతాడు ఆడికి. నేను మిక్చర్ తింటున్నాను, క్యాంటీన్ నుంచి తెచ్చిన మిక్చరి. నాకు స్వీట్ కన్నా హాటే ఎక్కువ ఇష్టము, మా ఆయనకి స్వీట్ ఎక్కువ ఇష్టము. నాకు ఇష్టమైనవి నేను తెచ్చుకుంటాను మా క్యాంటీన్ నుంచి, మా ఆయనకి ఇష్టమైనవి తీసుకురాను నేను, అంతే కదా. ఊరికే మా ఆయనకి బిస్కెట్లు తీసుకొచ్చాను, నాకు మిక్చర్ తెచ్చాను.
కుక్క బిస్కెట్ బిస్కెట్ తెచ్చాను, కుక్క బిస్కెట్.
అంటే మా క్యాంటీన్లో అన్నీ నమ్కిన్లే పెడతారు, మిక్చర్ లాంటి అటువంటివి, ఆలు భుజియా ఇటువంటివి పెడతారు తప్ప స్వీట్స్ ఏమి ఉండవు అక్కడ. బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి. ఇంకెందుకు ఏం స్వీట్స్
స్వీట్స్ ఉండవు, డబ్బాలతో స్వీట్స్ ఉండవు అంటే
స్వీట్స్ స్వీట్స్ ఉంటాయి, రసగుల్లా డబ్బాలు ఉంటాయి. ఆ రసగుల్లా ఏంటంటే గట్టిగా ఉంటాయి ఆ డబ్బాలోనివి, అంటే నేను చాలా టైట్గా ఉన్నట్టు ఉంటాయి, మెత్త సాఫ్ట్గా ఉండవు, అందుకే తీసుకురాను అవి. ఇంకా
ఇంకెట్లా అది ఇంకోటి ఉంటాయి కదా బాక్స్తో తెచ్చేలాగా.
సోంపాపు సోంపాపుడు మా ఆయనకి అన్నీ గుర్తుంటాయి మా క్యాంటీన్లో.
వెళ్ళడం మానేసాడు కదా, తెస్తాను.
మా ఆయన వెళ్ళడం మానేశాడు, నేనే వెళ్ళి తెస్తాను, అందుకే ఇలా నాకు నచ్చినవి తెచ్చుకుంటాను. అలా కాదు కానీ అంటే రెగ్యులర్గా ఉండవు కదా, అప్పుడప్పుడు మిస్ అవుతుంటాయి కదా స్వీట్స్. ఈ మధ్యన తేవట్లేదు సోంపాపిడి అవి, అప్పుడు తెచ్చేవారు అరమయ్య. ఈ మధ్యన సోంపాపిడి లేవు, రసగుల్లా కూడా ఉన్నాయి కదా, రసగుల్లాలు ఉన్నాయి కానీ గట్టి ఏం సీజన్ అర్థం కావట్లేదు. ఏంటి ఈగలు తినేస్తాను ఇలాగ, పిల్లాడు పడుకుంటాను, పడుకునే కొంతని ఎంత ఊగుతూ ఊపుతాడు మా ఆయన ఉయ్యాల. ఆడికి అలాగ మూతి సరిపోతుంది, బాబు పడుకున్నాడు, అందుకే ఆడికి ఈగలు పడిపోతాను. ఈ ఫ్యాన్ ఒకటి చిన్న టేబుల్ ఫ్యాన్ పెట్టాము, బయట నుంచి చల్ల గాలి వస్తుంది. అది ఇక్కడ మేము ఈ వంటగది ఇరకలోనే ఉన్నాము. ఇదిగోండి చూడండి వంటగది, ఇదిగోండి వంటగదిలో ఉన్నాం మేము.
పోను పోను నా చోట్ల పెడుతుంది.
సెలవులు ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఏ టెన్షన్ ఉండవు. వాళ్ళు ఫోన్ చేస్తారు, ఆ బిఎస్ఓ ఫోన్ చేస్తారు, వీళ్ళు ఫోన్ చేస్తారు, ఏ టెన్షన్స్ ఉండవు, మంచిగా ప్రశాంతంగా ఉండొచ్చు. కాకపోతే సర్లే, ఇంకా నాకు కూడా ఒంట్లో బాగో, అదే నడుము నొప్పి వచ్చేస్తుంది బాగా, బ్యాక్ పెయిన్.
నడుము నొప్పి, బ్యాక్ పెయిన్.
మా ఆయన చూడండి ఎక్కిరిస్తాను, ఇంగ్లీష్ నాకు రాదనేసి, అందుకే ఇటువంటి జాబ్ వచ్చింది నాకు. అయితే ఇంకెందుకని లీవ్ పెట్టాను. అంటే త్రీ కంటిన్యూస్గా నిల్చోని కదా డ్యూటీ చేయాలి, కంటిన్యూస్గా నిల్చొని ఉన్నారు కదా, అందుకే ఇంకెందుకులే అని చెప్పేసి నడుము నొప్పి వచ్చేస్తుందని చెప్పి లీవ్ తీసుకున్నాము. అంటే అసలు ఇప్పుడు ఎలాగో జూలైలో మేము వెళ్ళిపోతాం వేరే దగ్గర ట్రాన్స్ఫర్, కాకపోతే ఇప్పుడు తీసుకోవడం కూడా వేస్టే. కానీ ఈ మధ్యన ఎండలు గట్టిగా ఉన్నాయి కదని చెప్పేసి కొంచెం బాబు కూడా జ్వరం వచ్చింది. సరేలే ఆడితో కూడా కొంచెం ఉండము, లీవులు పోతే పోనీలే అని చెప్పేసి పెట్టేసాను ఒక టెన్ డేస్. నెక్స్ట్ మంత్ ఒక్క మంతే ఉంటాం ఇక్కడ, తర్వాత జూలైలో చంప్ ట్రాన్స్ఫర్ అయిపోయి వేరే వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోతాం ట్రాన్స్ఫరు. అక్కడ చూడాలి అక్కడ ఎలా ఉంటుందో మళ్ళీ. ప్రస్తుతానికి ఎక్కడైతే బాగుంటుంది కానీ అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో మళ్ళీ అక్కడ అన్నీ అలవాటు అవ్వాలి మనకి, అక్కడ వాతావరణం అవన్నీ చూద్దాం. మన ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి నన్ను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ పెడతాను. మ్యాక్సిమం డ్యూటీ టైంలో అవ్వట్లేదు. అవును కొత్తగా అంటే యూనిఫామ్తో పెట్టకూడదు అట్లా వీడియోస్ అని చెప్పేసి మా అన్నయ్య అన్నాడు. సరే ఇంకని చెప్పేసి ఎన్ని వీడియోస్ ఉన్నాయో అన్నీ డిలీట్ చేసేసాను. ఎందుకులే మన లైఫ్ కన్నా అంటే మన జాబ్ కన్నా ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు కదని చెప్పేసి వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాను. నార్మల్ వీడియోసే ఉంచాను. నీకు ముందు కూడా యూనిఫామ్ తోటి వీడియో పెట్టకూడదని ట్రై చేసి అనుకుంటున్నాను. పెట్టకూడదు ఎందుకు అనవసరంగా నా ప్రాబ్లం తెచ్చుకోవడం ఇంకా అని చెప్పేసి పెట్టట్లేదు. ప్రస్తుతానికి ఇలా ఉంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye bye.